జై గురుదేవ్. ఆదిశక్తి లీలా కథలు 14th day, chapter 29. బయట లోపల ఉన్న శత్రువులను గుర్తించండి. ఆదిశక్తి లీలాకథ యొక్క సూత్రములలో ఆధ్యాత్మిక విద్య యొక్క తత్వములు గుదిగురుచబడి ఉన్నాయి. ఇందులో సాధనలోని సమర్థవంతమైన విధి విధానములు, నియమాలు మరియు సాధన యొక్క అనుభవములు పొందుపరచబడి ఉన్నాయి. వీటితో పాటే దీనిలోని అక్షరము అక్షరములోనూ భగవతీమాత అహైతుక కృప నిండి ఉన్నది. శిశువుకు ఏ విధంగా మాతయే సమస్తంగా ఉంటుందో అదే రీతిలో శక్తి సంతానమునకు, శక్తి సాధకులకు శ్రీ దుర్గా సప్తశతియే సమస్తము అయి ఉన్నది. శిశువు తన పోషణ కొరకు, ఔషధముల కొరకు, సేవ కొరకు, ఆహారం కొరకు, మనోరంజనము కొరకు మరియు చిన్న పెద్ద అవసరాల కొరకు కేవలము తన తల్లి కొరకు ఎదురు చూస్తూ ఉంటుంది. ఆమె మీదే అన్నింటికీ ఆధారపడి ఉంటుంది. శిశువు అమాయకురాలు. శిశువుకు తన మాతృమూర్తిని అమ్మా అని సరిగ్గా పిలవటం కూడా రాదు. శిశువు కేవలము తన తల్లిని చూడగలదు, ఏడవగలదు. శిశువు భావనలతో గాఢ అనుబంధాన్ని పెనవేసుకున్న ఆమె తల్లి తన సంతానము యొక్క సంవేదనల సూక్ష్మతను గుర్తించగలదు. ఆమె బిడ్డ అవసరాలను తీర్చటంలోనూ బాధను నివారించటంలోనూ ఏ విధమైన పొరపాటును చెయ్యదు. సామాన్య తల్లులతో పోలిస్తే జగన్మాత మహామాయ మరింత అధికంగా మమతామయిగా దర్శనమిస్తుంది. దేవి తన సంతానం యొక్క సంవేదనలతో సదా సుపరిచితమై ఉంటుంది. తనను స్మరించినంత మాత్రము చేతనే ఆ దేవి సంకటములన్నింటినీ క్షణములో నివారిస్తుంది. ఈ మాటలు కేవలము ఒక కల్పన లేక ఒక ఆలోచనాధార కాదు. ఇవి భవానీమాత భక్తుల యొక్క యుగ యుగాల అనుభూతులు. ఆ లీలలను అసంఖ్యాక జనులు ఈనాడు కూడా మననం చేసుకుంటున్నారు. ఆదిజనని దుర్గామాత వారి కొరకు జీవితంలోని అన్ని వ్యవస్థలను సహజంగానే ఏకత్రాటిపైకి తెస్తుంది. ఆ మాతయే వారి కష్టములన్నింటినీ నివారిస్తుంది. ఆ జగన్మాతయే వారికి సద్వివేకమును అనుగ్రహిస్తుంది. దేవి భగవతి వారి హృదయాలలో సత్కర్మలకు ప్రేరణగా నిలుస్తుంది. మహామాయయే వారికి ఆధ్యాత్మిక విద్య అధిష్టాన దేవతగా రూపుదాలుస్తుంది. నిజముగానే మాత ఆదిశక్తి తన సంతానం యొక్క పోషణ, ఔషధులు, సేవ, సన్మార్గమును ప్రసాదించే సమస్త బాధ్యతలను వహిస్తుంది. ఇవన్నీ పొందటానికి మాత సంతానము చెయ్యవలసినది ఒక్కటే, అమ్మా అని ఆ జగన్మాతను స్మరిస్తూ ఉండటమే. శ్రీ దుర్గా సప్తశతిలోని 700 శ్లోకములలోనూ అమ్మా అన్న ఈ రెండు అక్షరాల మహిమయే గానము చెయ్యబడినది. ఆదిశక్తి లీలాకథ యొక్క గత సంచికలో ప్రథమ చరిత్రకు చెందిన ప్రథమ అధ్యాయంలోని 5వ మంత్రం యొక్క లోతైన రహస్యములను వెలుగులోకి తేవటం జరిగినది. అందులో ఇలా చెప్పబడి ఉంది: ఆ కాలంలో దేశ ప్రజలను కన్న బిడ్డల వలె భావించి సముచిత రీతిలో పరిపాలన సాగిస్తూ ఉన్న సురథ మహారాజు కోలానగర రాజ్యమును కోలా విధ్వంసులు నాశనం చేశారు. వారు ఆయనకు శత్రువులుగా మారారు. చైత్ర వంశోద్భవుడైన ఈ రాజు సమస్త సద్గుణములకు నిలయుడు. ఆ రాజు వీరుడు, ప్రతాపవంతుడు, ప్రజాపాలకుడు. అయినప్పటికీ అతని మీద కోలా విధ్వంసులు ఘోర ఆక్రమణ గావించారు. సాధనా నిరతులైన వారి మీద అనేక ఆక్రమణానుభూతులు కలుగుతూనే ఉంటాయి. సాధకుని జీవితములో విపత్తులు సర్వవేళలా అతని జీవన సహచరులై ఉంటాయి. అడుగడుగున అతను మహా సంకటములను ఎదుర్కొనవలసి వస్తుంది. ఎందుకంటే భక్తుడు తన తల్లి ఆరాధన సఫలతాపూర్వకంగా చేస్తూ ఉంటాడు కనుక ఒకవేళ సాధకుని జీవితంలోనూ సాధనలోనూ కష్టములు వచ్చిన ఆ సమయములో ఆ ఆరాధనా ప్రభావము చేత ఆ కష్టములు అతనికి వరదానమును ప్రసాదించే అవకాశములుగా పరిణమిస్తాయి. ఈ క్రమములో జీవాత్మ భగవతిని విస్మరించి ప్రాపంచిక దిశగా, సంసార సాగర దిశగా ముందుకు సాగినప్పుడు లోటు కనిపిస్తుంది. ప్రాపంచిక సంసార సాగర బంధములనే మోహాపాశములలో చిక్కుకున్నప్పుడు అతి బలవంతుడైన సాధకుడైనప్పటికీ కూడా అతను పరాజయము పాలు కావలసిందే. ఈ కథాసూత్రములో ఆదిశక్తి లీలాకథ యొక్క తరువాతి మహామంత్రము గుదిగుర్చబడి ఉన్నది. తస్య తైరభవత్యుద్ధమతి ప్రబలదండినః న్యూనైరపి స తైర్యుద్ధే కోలా విధ్వంసి విర్జితః. అర్థము: అత్యంత బలిష్ఠులను కూడా దండించగలిగే ఆ సురధునికి మ్లేచ్ఛ రాజులకు మధ్య యుద్ధము సాగింది. ఆ రాజులు సంఖ్యలో తక్కువ ఉన్నప్పటికీ సురథ మహారాజు పరాజితుడాయెను. ఆదిశక్తి లీలాకథ పావన మంత్రములో ఆధ్యాత్మిక సాధన యొక్క నిగూఢమైన తత్వ నిరూపణ ఉన్నది. ఈ మంత్రం యొక్క శబ్దార్థమును ఆకలింపచేసుకున్నచో ఇలా అవగతమవుతుంది. మహారాజు సురథుడు ప్రబలమైన శత్రువును మరియు ప్రబలమైన దండమును ధరించిన వాడిని దండించుటలో సమర్థుడైనప్పటికీ అతను మిత సంఖ్యాకులైన కోలా విధ్వంసులతో వారు అల్ప సైన్యమును కలిగి ఉన్నప్పటికీ వారి చేతిలో ఓటమి పాలయ్యాడు అని మాత్రమే తేట తెల్లమవుతుంది. ఈ సత్యం యొక్క ఆధ్యాత్మిక రహస్యము లోతుల్లోకి తొంగి చూసినచో నిజానికి ఈ ఓటమి సమర్థుడైన సాధకుని పరాజయమే. సాధనా జీవితంలోని ఎటువంటి సత్యమంటే అది సామాన్యము మరియు ఉచ్చస్తరీయములనబడు రెండు రకములైన సాధకుల జీవన యానములో ఇటువంటి పరాజయం తొంగి చూస్తూనే ఉంటుంది. తమ సమర్థవంతమైన తపోబలము ఉన్నప్పటికీ కూడా వారు ఓటమిని చవిచూడవలసి వస్తుంది. తమకు అంతర్దృష్టి, దివ్యదృష్టి మరియు రిద్ధి సిద్ధులు మరియు విభూతుల అనంత శక్తి సామర్థ్యములు ఉన్నప్పటికీ ఓటమిని అంగీకరించవలసి వస్తుంది.
అలా ఎందుకు జరుగుతుందంటే సాధకునికి తన సాధనా సామర్థ్యము మీద నమ్మకము పెరుగుతుంది. తనను ప్రేమిస్తున్నానని చెప్పేవారితో, తమని ప్రేమించమని కోరేవారితో తాను తన సర్వస్వమును త్యాగం చేశానని చెబుతూ ఉంటాడు. అయితే ఆ మాటలలో దాగి ఉన్న సత్యము మరొకటి. అనుభవజ్ఞులకు ఈ విషయం తెలుసు. అటువంటి అనుభవజ్ఞుల అనుభవము ద్వారా పరీక్షల తర్వాత తేలిన సత్యమేమిటంటే, సాధకునికి తన సాధనా సామర్థ్యము మీద పెట్టుకునే భరోసానే నిజానికి అతని అస్తిత్వములో అహంకార బీజానికి అంకురార్పణ గావిస్తుంది. అది ఎంతో సాత్వికమైనదే అగుగాక, కాని చివరికి అది వినాశకరమే అవుతుంది. సాధన ఎంత సాటిలేనిది, ఎంత లోకోత్తర ఖ్యాతి గాంచినప్పటికీ, సాధకుడు ఎంత సమర్థుడైనప్పటికీ వాస్తవానికి అది ఆ దివ్యజనని యొక్క పరమ సామర్థ్యములోని అనంతమైన అంశంలో ఒక నగణ్యమైన అంశమే అవుతుంది. ఈ అఖిల బ్రహ్మాండ సృష్టిలో మహామాయయే సర్వసమర్థురాలు. ఇతర జనుల వద్ద ఆ మాత ప్రసాదించిన ఒక్క స్వల్ప అంశ మాత్రమే ఉంటుంది. ఈ ప్రకారముగా ఆధ్యాత్మిక సాధకుని జీవనములో వ్యక్తిగత సంబంధాలకు స్థానమేమీ ఉండదు. నా భర్త, నా భార్య, నా పుత్రుడు లేక నా పుత్రిక, ఇవన్నీ లోక వ్యవహారంకు సంబంధించినంత వరకు సరి అయినవే. అయితే ఈ అనుభూతి సాధకుని ఆంతరిక భావనలలోకి చొరబడినచో అది సదా సర్వదా వినాశకారకమే అవుతుంది. సాధకుని ఆంతరిక చేతనలో నేను నా మాతృదేవి సంతానమును, ఆ విశ్వజననీయే నా సర్వస్వము, నా సర్వస్వము మీద ఆమెకే అధికారమున్నది, మిగిలినదంతా ఆ మాత లీలచేత సంస్కారవంశంగా కర్మవశాత్తు సంభవిస్తున్నది. కాలానికి వశమై కర్మకు అధీనమై జతకూడిన ఈ సంబంధాలన్నీ కర్మ పరిపక్వమైన వెంటనే కాలము ద్వారా చేయబడే మార్పుతో పాటు నశించిపోతాయి అన్న భావన ఎల్లప్పుడూ మనసులో మెదులుతూ బలపడుతూ ఉండాలి. ఈ సత్యము బోధపడని వారిని అహంకార మమకారములు రెండూ కూడా తమ వశములో పెట్టుకుంటాయి. ఈ నేను నావి అనేవి మహామాయ యొక్క మాయా రూపాలు. అవే సురథ మహారాజును వశపరుచుకున్నాయి. ఇలా మహారాజు సురథుడైనా లేక మరెవరైనా సరే వారు కోలా విద్వాంసుల చేతిలో ఓటమిని అంగీకరించవలసినదే. ఎందుకంటే అహంకార మమకారాలు సాధకుని వివేకమును హరించివేస్తాయి, నశింపజేస్తాయి. వివేక రాహిత్యం చేత అహంకారం మనిషిని అంధుడిని చేస్తుంది. మమత అనేది మాయ యొక్క భ్రాంతి మార్గాలను నిర్మిస్తుంది. ఈ స్థితికి లోనైన సాధకులు పరమ సమర్థులైనప్పటికీ తమ సామర్థ్యంను సద్వినియోగపరచుకొనలేరు. అయినా ఆత్మ సాధనా కులమును నష్టపరిచే శత్రువులు అల్పసంఖ్యాకులైనప్పటికీ కూడా విజయంను వరిస్తారు. ఎందుకంటే ఏ విధంగా అయితే జూదగాని ధనరాశిని మరెవరో కాక స్వయంగా అతని జూద ప్రవృత్తి నశింపజేయుటలో సమర్థమైనదో ఇది అటువంటిదే.
సమస్త ధనం, మహాసామ్రాజ్యం కూడా ఈ ఒక్క చిన్న జూదక్రీడలో పణంగా పెట్టబడ్డాయి. నలమహారాజు మరియు యుధిష్ఠిరుని పురాణగాథలు ఈ విషయమునే ప్రమాణీకరిస్తున్నాయి. మహాతాపసులైన ఋషులను కూడా ఈ అహంకార మమకారాలు ఎన్నోసార్లు పతనము గావించాయి. నూతన సృష్టి సంరచనలో సమర్థుడు, ప్రచండ తపోబల సంపన్నుడు అయిన విశ్వామిత్రుడు కూడా ఈ కారణము చేత ఎన్నో మారులు పరాజయం చూడవలసి వచ్చింది. ఇందువలన ఆత్మసాధన నష్టపరిచే వృత్తులు తక్కువగా ఉన్నప్పటికీ కూడా సాధకుడిని పరాజితుడిని కావించుటలో సమర్థవంతమైనదే. ఈ శ్లోక మంత్రం యొక్క ఆధ్యాత్మిక దార్శనిక సత్యముతో పాటు ఆ మంత్రంలో దాగిన సత్యము ఇవ్వబడింది. సాధనా విధానము, వినియోగము. ఓం అస్య శ్రీ తస్య తైరభవత్యుద్ధం ఇతి సప్తశతీ షష్ఠ మంత్రస్య శ్రీ వేదవ్యాస ఋషిః శ్రీ వామాకాళీ దేవత హ్రాం బీజం జ్వాలాముఖీ శక్తిః శ్మశానకాళీ మహావిద్యా తమోగుణః గ్రాణజ్ఞానేంద్రియం ఉగ్రరసః కరకర్మేంద్రియం తీవ్రస్వరం అగ్నితత్వం నివృత్తికళా క్రీం హ్రీం ఉత్కీలనం ప్లావనీముద్రా మమ జ్ఞాన భక్తి వైరాగ్య క్షేమస్థైర్య ఆయురారోగ్యాభివృద్ధ్యర్థం శ్రీ ఆదిశక్తిమాత గాయత్రీ రూపేణ యోగమాయా భగవతి శ్రీ మహాదుర్గప్రసాద సిద్ధ్యర్థంచ నమోయుత ప్రణవ వాగ్బీజ స్వబీజ లోమ విలోమ పుటితోక్త షష్ఠమంత్ర జపే వినియోగః. న్యాసము కరన్యాసం. ఓం ఏం హ్రాం అంగుష్టాభ్యాం నమః. ఓం నమో నమః తర్జనీభ్యాం నమః. ఓం తస్య తైరభవత్యుద్ధం మధ్యమాభ్యాం నమః. అతిప్రబలదండినః అనామికాభ్యాం నమః. న్యూనైరపి సతైర్యుద్ధే కనిష్ఠికాభ్యాం నమః. కోలావిధ్వంసి బిర్జితః కరతలకరపుష్టాభ్యాం నమః. షడంగన్యాసము. ఓం ఏం హ్రాం హృదయాయ నమః. ఓం నమో నమః శిరసే స్వాహ. ఓం తస్య తైరభవత్యుద్ధం శిఖాయై వషట్. ఓం అతిప్రబలదండినః కవచాయ హుం. ఓం న్యూనైరపి సతైర్యుద్ధే నేత్రత్రయాయ వౌషట్. ఓం కోలా విధ్వంసి బిర్జితః హస్త్రాయ ఫట్. ధ్యానం.
మేఘాంగి శశిశేఖరాం త్రినయనానంద సంవర్ధినీం నగ్నాం వా నృకరాం వరాం శవశివారూఢాతి తీవ్రారతిం కలస్యావృత్యాంకుశం ప్రమదతీం సవ్యే హ్యామితీం వరం దక్షాదోర్ధ్వకరాంబుజే నరశిరః ఖడ్గం వహంతీం భజే. మంత్రం. ఓం ఏం హ్రాం నమః తస్య తైరభవత్ యుద్ధమతి ప్రబలదండినః న్యూనైరపి స తైర్యుద్ధే కోలా విధ్వంసి విర్జితః నమో హ్రాం ఏం ఓం. సహస్ర జపాత్ సిద్ధి దశాంశ తిలగృత హోమః. గాయత్రీ మహాజప 10,000 గాయత్రీ విధానేన దశాంశ హోమః. గాయత్రీ మహామంత్ర జపం 10,000 చెయ్యాలి. గాయత్రి విధానమును అనుసరించి నువ్వులు నెయ్యిని కలిపి అందులో 10వ వంతు హోమము చెయ్యాలి. 10 మాలలు గాయత్రి, ఒక మాల సప్తశతీ మంత్రము. ఈ విధముగా 10 దినములు అనుష్ఠించి ఆ తరువాత ప్రతి ఒక్కదానికి దశాంశముతో ప్రత్యేక హోమము చేయాలి. ఆధ్యాత్మిక ఫలశ్రుతి. ఆధ్యాత్మిక సాధనలో ఎదురయ్యే విఘ్నములను తొలగించుకునే సమర్థవంతమైన జ్ఞాన ప్రాప్తికి. లౌకిక ఫలశ్రుతి. తన ఆంతరిక మరియు బాహ్య శత్రువులను గుర్తించే శక్తి వనగూడుట. గాయత్రి మహామంత్ర సాధన చేత ఈ సప్తశతి మంత్ర సాధన కొద్ది సమయంలోనే తన అమోఘమైన ప్రభావంను చూపిస్తుంది. దీని ప్రభావం చేత సాధకుడు స్వయముగా తనలో ఎంత శక్తి సామర్థ్యములను వికసింపచేసుకుంటాడంటే తద్వారా సహజముగానే అతనికి తన అంతర్యాత్రలో ఎదురయ్యే అవరోధములు బోధపడతాయి. వాస్తవానికి అవి అతనితో మిత్రత్వపు పరదామాటును దాగి శత్రుత్వమును నివాయించే ప్రయత్నం సాగిస్తూ ఉంటాయి. ఉపాసనా బలము చేత బాహ్య జీవితంలో కూడా అతను వాటి మారువేషాలను గుర్తించగలుగుతాడు. ఒక్కమారు వాటి నిజస్వరూపమును గుర్తించగలిగినట్లయితే ఆదిశక్తి విశ్వజనని కృపచేత వాటి మీద గల మోహం కూడా పటాపంచలైపోతుంది. తత్కారణంగా అతని జీవనయాత్ర సహజముగాను సుగమంగాను సాగిపోతుంది. అతని ఆధ్యాత్మిక మార్గము కూడా కాంతులీనుతూ ప్రశస్తమవుతుంది. కేవలము సాధనాజనులు మాత్రమే ఈ విధానమును స్వీకరించి దానిని అనుభూతి చెందగలరు. ఎందుకంటే సాధనా విధానములు తన సామర్థ్యమును క్రియాన్వితము కావించుకున్న తరువాతే ప్రత్యక్షానుభూతి కలుగజేస్తాయి. సాధనామయ జీవితమే శబ్దాలను మంత్రశక్తిగా మార్చగలదు. జై గురుదేవ్, జై హింద్, జై భారత్, జై జై మహాకాల్.